హలో అండి, ఈరోజు మీకు సింపుల్ పద్ధతిలో బేబీ లంగా జాకెట్ అయితే చూపిస్తాను. అండ్ లెహంగా బ్లౌజ్ అనుకోండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి లెహంగా పైన కొంచెం షార్ట్గానే ఉంటుంది కదా, మరీ ఫుల్గా ఉండదు, మరీ షార్ట్గా ఉండదు, ఆ టైప్లో. అండ్ అలాగే మనకి బ్యాక్ వచ్చేసి కొంచెం డిజైన్గా చేయమన్నారు. ఆ డిజైన్ అనేది కూడా మీకు చూపిస్తాను, నేను ఎలా కట్ చేస్తున్నాను ఏంటి అనేది. అండ్ ఈరోజు వచ్చేసి టూ షర్ట్స్ సెట్స్ అనమాట. అంటే ఒకటి ఎల్లో, ఒకటి ఒకటి రెడ్ అనమాట. రెండు లెహంగాస్. బ్లౌజ్ అయితే రెడ్ కలర్ది ఒకటే, అంటే దీనిపైన ఉన్న ఈ రెడ్ కలర్ సారీ ఈ ఎల్లో కలర్ దాని మీదకి రెడ్ కలర్లో బ్లౌజ్ అయితే తీసుకున్నారనమాట. దానికి మాత్రం బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఈరోజు అయితే కొంచెం నాకు కుదరలేదండి, అందుకే వ్లాగ్ అనేది షూట్ చేయలేకపోయాను. అండ్ ఎక్కువగా స్టిచ్చింగ్ సంబంధించిన వీడియోస్ అడుగుతున్నారు కాబట్టి ఇది వచ్చేసి నేను ఒక వన్ వీక్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. ఇప్పుడైతే వీడియోలో పెడుతున్నాను అనమాట. ఇది చూసారు కదా లెహంగా. అండ్ రీసెంట్గా ఇంకా మనకి ఆరెంజ్ కలర్లో కూడా ట్విన్స్కి ఇద్దరికి నేను కుట్టాను కదా లెహంగాస్, లెహంగా బ్లౌజ్ కూడా. అవి కూడా మోడల్ అనేది నేను వీడియో షూట్ చేస్తే పెడతాను, ఆల్రెడీ పెట్టుంటాను. ఇంకా ఇది టైలరింగ్ ఛానల్లో పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా అన్నీ కుదరట్లేదండి, వీడియో షూట్ చేయడానికి కూడా కుదరట్లేదు. హెల్త్ ప్రాబ్లం వల్ల ప్లస్ మనకి స్టిచ్చింగ్ ఉండడం వల్ల. అండ్ ఇప్పుడు ఫిల్ట్ వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ పెట్టేసినా కూడా లెంత్ వచ్చేసి ఎంత ఉందో దానికి ఒక ఎయిట్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి మనం. ఫిల్ట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అంటే డబల్ ఫోల్డ్ చేస్తే ఫోర్ ఇంచెస్ వస్తుంది, అంటే ఎయిట్ ఇంచెస్. అండ్ లెంత్ పెట్టేశాను, ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేశాను. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. దీనికి లైనింగ్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. వీళ్ళు వచ్చేసి టూ మీటర్ క్లాత్ అయితే ఇచ్చారు. ఆ మొత్తం వాళ్ళు ఇచ్చిన టూ మీటర్ క్లాత్ని నేను ఫ్రిల్స్ కోసమే యూజ్ చేస్తున్నాను చూడండి. అండ్ మనకు ఆల్రెడీ సపరేట్ బ్లౌజ్ పీస్ ఇచ్చారు కాబట్టి దీంట్లో నుండి మనము ఏమి కట్ చేయాల్సిన అవసరం లేదు. పెద్దవాళ్ళు అనుకోండి, పెద్దవాళ్ళకి లెహంగా అయితే మొత్తం పెట్టేసుకోవచ్చు. ఇంకేదైనా ఎక్స్ట్రా మిగిలింది అనుకుంటే హైట్కి అది ఫిల్టర్లో పెట్టవచ్చు. కానీ కొంచెం చిన్న పాప వాళ్ళది కాబట్టి నేను కట్ చేశాను కొంచెం. ఇది వచ్చేసి లైనింగ్, కాటన్ లైనింగ్. ఇది కూడా టూ మీటర్స్ తీసుకున్నాను చూడండి. సారీ, టూ మీటర్స్ తీసుకున్నాను. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. మనకి అంటే కట్ చేసే విధానం తెలిస్తే చాలు, అది పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా సేమ్ ఉంటుంది ప్రాసెస్, ఒక మెజర్మెంట్స్లోనే తేడా ఉంటుంది అంతే. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఈ రెండు మీటర్ల క్లాత్ని మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. మనకి నడుము ఎంత ఉంటుందో అంత, హైట్ ఒకటి పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇదిగోండి మిడిల్లోకి కట్ చేస్తున్నాను. వాళ్ళు ఏంటంటే పిల్లలకి మరీ హెవీగా అయిపోతుందని చెప్పేసి కొంచెం తక్కువ పెట్టమంటారనమాట, అంటే మరీ లెంత్ పెట్టకుండా. ఇప్పుడైతే వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను నేను. దాంట్లో నుండి ఒక హాఫ్ మీటర్ పైనే కట్ చేశాను. ఇప్పుడు ఇది కూడా దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ మీటర్ కంటే కొంచెం వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందిలేండి. దీన్ని డబల్ ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఎందుకు ఫోల్డ్ చేస్తున్నాను అంటే మనకి హైట్కి తగ్గట్టు ఇప్పుడు కట్ చేసుకోవాలి కదా, ఇలా ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకుందామని చెప్పేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ కింద పట్టీ పెట్టమన్నారు కాబట్టి పెరిగే పిల్లలు కాబట్టి కొంచెం పెద్ద పట్టీ పెట్టేస్తే ఇప్పుడు లంగాకి ఎలాగో మెయిన్ క్లాత్కి మనం ఆల్రెడీ ఫిల్స్ పెట్టేస్తాం కదా, అది విప్పుకోవచ్చు. మళ్ళీ లైనింగ్ కూడా కొంచెం కింద ఫిల్ట్ అనేది పెట్టుకోవాలి, అది దానివల్ల కూడా యూజ్ ఉంటుంది అనమాట పెద్దగా అయిన తర్వాత పిల్లలకి. ఇంకా ఇది వచ్చేసి మనకి లెహంగాకి పట్టి అనమాట. మనకి బ్యాండ్ పెడతాం కదా నడుము పట్టి, దానికి ఇప్పుడు మిగిలిన క్లాత్ మొత్తం కూడా తీసుకొని నడుముకి ఎంత అయితే కావాలో అంతైతే తీసుకున్నాను. నడుము సైజుని బట్టి తీసుకోవాలి, ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఫోల్డింగ్ కోసం. ఇది ఇంకొక లెహంగా అనమాట ఇద్దరు పిల్లలకి. అండ్ ఇలాంటి క్లాతులు చూసినప్పుడు చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది కదండి. నాకైతే చాలా ఇష్టము పిల్లలకి కుట్టాలి అని. చిన్నపిల్లలు వస్తే నాకు ఇంకెంతో ఇంట్రెస్ట్ కుడతాను నేనైతే. ఇంకా ఆ లెహంగా కూడా సేమ్ ప్రాసెసే కదా అని చెప్పేసి నేనైతే వీడియో షూట్ చేయలేదు, కట్ చేశాను. ఇది వచ్చేసి బ్లౌజు. అయితే ఇది చూసారు కదా, బ్యాక్ ఫ్రంట్ వేరే వేరే తీసాను మీకు అర్థం కావడం కోసం. అండ్ బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ సైడు కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి, ఒక వన్ ఇంచు. ఇప్పుడు నేను మార్క్ చేస్తున్నాను కదా చూడండి, ఎందుకంటే బ్యాక్ హుక్స్లు పెట్టినప్పుడు మనకి బ్యాక్ హుక్స్ల పట్టీకి కాజా పట్టీకి స్టిచ్చింగ్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడైతే స్ట్రైట్గా కట్ చేస్తున్నాను ఫస్ట్ అయితే, సారీ. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇలా పెట్టేసి, ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ నేను తక్కువ పెట్టాను, ఇది కిందిదేమో బ్యాక్ పార్ట్ నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు కింద ఎడ్జెస్ అనేది సమానంగా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. అండ్ వాళ్ళు సైజుకి ఇచ్చారు కానీ దానికంటే కూడా కొంచెం లూజ్ పెట్టమన్నారు, ఇది టైట్ అయిపోయిందంట బ్లౌజు. పైన ఒక వన్ ఇంచ్ అలా ఎక్స్ట్రా తీసుకున్నాను, వన్ ఇంచ్ లేదు కానీ ముప్పై ఇంచ్ తీసుకున్నాను ఎక్స్ట్రా. తర్వాత హైట్ మనకి బ్లౌజ్ లెంత్ చూసుకోవాలి. లెంత్ వచ్చేసి వాళ్ళు ఎంత పెట్టమన్నారో అంత పెట్టేస్తున్నాను నేనైతే. ఒక పదమూడు ఇంచుల దాకా పెట్టేశాను. ఒక హాఫ్ ఇంచ్ పైన కూడా ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసేసేయాలి. ఎక్స్ట్రా ఉన్నది కూడా కట్ చేసేస్తున్నాను.
తర్వాత నార్మల్గా మెజర్మెంట్స్ అయినా పెట్టచ్చు, లేదు ఆ కస్టమర్ ఏంటంటే సేమ్ ఇది ఎలా ఉందో అలానే పెట్టమన్నారు కాబట్టి నేను సేమ్ బ్లౌజ్ అలానే పెట్టేస్తున్నాను. నెక్ ఓన్లీ షోల్డరు, ఇంకా చెస్ట్ అదంతా మనకి నడుము లూజ్ కానీ కొంచెం లూజ్ పెట్టమన్నారనమాట. ఇంక ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చూసి పెట్టేసుకున్నాను మార్కింగ్. అండ్ ఇప్పుడు వచ్చేసి చూడండి ఐదు ఇంచులు, ఏ సైజుకైనా ఐదు ఇంచులు, అంటే ఏ సైజ్ అంటే ఈ సైజు వాళ్ళకి అనమాట. అంటే ఒక twelve twelve years thirteen years వరకు కూడా ఈజీగా సరిపోతుంది. ఓకేనా? ఫైవ్ అండ్ హాఫ్ ఒకసారి కరెక్ట్గా ఉందా లేదా అని మళ్ళీ చెక్ చేస్తున్నాను, ఎందుకంటే పాప కొంచెం టైట్గా ఉంది అన్నారు. ఇప్పుడు ఆల్రెడీ సైజు ఇచ్చిన బ్లౌజ్ కంటే కూడా షోల్డర్ కూడా కొంచెం ఎక్కువనే పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు చూసారు కదా, నేను అది ఎందుకు పెట్టాను అంటే దీనికంటే కొంచెం ఎక్స్ట్రా వచ్చేటట్టుగా చూసుకుందామని పెట్టాను. మనం సైజుకు తగ్గట్టు పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఐదున్నర పెట్టేశాను. డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఎంత ఉందో చూద్దాము. దీనికంటే కొంచెం లూజ్ పెట్టమన్నారు. ఇదిగోండి ఎంత పద్నాలుగు ఇంచులు ఉంది, అంటే మనకి ట్వంటీ ఎయిట్ అనమాట. దానికంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకుందాము, పదహారు ఇంచులు తీసుకుంటున్నాను, అంటే మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది. ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి ఫ్రంట్ పార్ట్లో ఫోల్డింగ్ దగ్గర నుండి ఎనిమిది ఇంచులకు మార్క్ చేసేసుకొని ఒక టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చు కోసం. కింద కొంచెం పీస్ తక్కువైంది కదా, అది మళ్ళీ మనం జాయింట్ చేసేసుకోవాలి. లేదు అంటే స్ట్రైట్గా పెట్టేసి ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ అయినా సపరేట్ వేసుకోవాలి క్లాత్ సరిపోకపోతే. నేనైతే సైడ్ జాయింట్లకే అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఆల్రెడీ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కాబట్టి పెట్టేశాను. ఇక్కడ కూడా eight inches two inches extra పెట్టేస్తాను. అండ్ ఇక్కడ మిడిల్లో ఒక వన్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసేసి ఆర్మ్ ఆర్మ్ అనేది డౌన్ ఇలా రౌండ్ చేసేసేయండి, ఆర్మ్ రౌండ్ అనేది. ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చింది ఆర్మ్ లూజ్ చూసుకున్నాను. తర్వాత ఇక్కడ మనకి మొత్తం ఐదున్నర తీసుకున్నాం కదా, దాంట్లో మూడు మూడు వచ్చేసి షోల్డరు, సారీ కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట, పాతొక్క మూడు షోల్డరు, మిగిలినది నెక్.
ఓకేనా? బోట్ నెక్ కానీ బోట్ నెక్ కంటే కొంచెం తక్కువ ఉంటుంది అనమాట, అంతే. ఇలా పెట్టేశాను. ఇక్కడ ఇది ఫ్రంట్ మార్కింగ్ చేస్తున్నాను మీకు. పైన ఫ్రంట్ మార్కింగ్ ఉంది కాబట్టి ఫ్రంట్ పైన చూపిస్తున్నాను, కానీ బ్యాక్ డిజైన్ అనమాట ఇది. ఇక్కడ ఆ బ్యాక్ కింద మనము డీప్ అనేది ఎంతవరకు ఉండాలి, ఎక్కడి వరకు అయితే కట్ చేయాలనేది వాళ్ళని అడిగాను అనమాట. అది దాన్ని బట్టి ఇప్పుడు పెట్టేసుకోవాలి. టేప్ కనబడట్లేదు, దానికోసం వెతుకుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, వాళ్ళు ఏంటంటే ఇక్కడ కింది నుండి ఆరు ఇంచుల వరకు కింది నుండి రావాలన్నారు అది షేప్ అనేది. ఇక్కడ ఖర్చు దగ్గర నుండి చూడండి, పైన ఖర్చు దగ్గర నుండి ఆరు ఇంచులకి పైనకి మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసేసి ఇక్కడ ఈ వెడల్పు వచ్చేసి పాదొక్క నాలుగు ఇంచులు, మనం కుట్టిన తర్వాత నాలుగు ఆ పావు ఇంచు ఖర్చుకు పోయినా నాలుగు ఇంచులు వస్తుంది. ఇలా ఒక డబ్బా షేప్ అనేది డ్రా చేసేసి ఈ మొత్తము రౌండ్గా ఫ్రిల్స్ అనేది వస్తాయండి. ఇలా కొంచెం కార్నర్లో రౌండ్గా చేయండి. ఈ మధ్యది కట్ చేసేసేయాలి. ఇది నేను ఫ్రంట్ పైన చూపిస్తున్నాను మీకు, కానీ ఇది వచ్చేసి మనకి బ్యాక్ వస్తుంది డిజైను, బాగా గమనించండి. ఓకేనా? మళ్ళీ బ్యాక్ సైడ్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఆల్రెడీ మార్కింగ్ ఉంది, మీకు క్లియర్గా అర్థమైందని చెప్పేసి నేను ఇలా చెప్తున్నాను. ఇక్కడ బ్యాక్ కింద పెట్టేసాను చూడండి, ఇక్కడ మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? సేమ్ మార్కింగ్ ఫ్రంట్ ఇలా ఉంటుంది, బ్యాక్ ఏమో ఇక్కడ డిజైన్ వస్తుంది. ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసి ఈ రౌండ్ మొత్తం సర్కిల్ ప్లస్ కింద మొత్తం ఫ్రిల్సే వస్తాయండి. కుట్టిన తర్వాత మీకు బ్లౌజ్ చూపిస్తాను ఎలా ఉంటుందో చూడండి. అండ్ పైన కూడా పిక్ పెడతాను చూడండి. ఇంకా చూసారు కదా, పైన అయితే ఇలా మనకి బ్యాక్ సైడ్ ఇలా డిజైన్ వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. అంతే, సింపుల్గా ఉంటుంది, ట్రెండీగా ఉంటుంది బ్లౌజ్ అయితే. మనకి లెహంగా బ్లౌజ్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో కటింగ్ కూడా. ఇక దీనికంటే కూడా పెద్ద సైజే. నెక్ అనేది వీళ్ళు ఇంతే రావాలన్నారు, అందుకే ఇంతగా చూస్తున్నాను. ఒక్కసారి చూడండి కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని మళ్ళీ మార్కింగ్ అనేది చేసేసుకుందాం. కరెక్టే వచ్చేసిందండి. ఇప్పుడైతే కటింగ్ చేసేద్దాం. అండ్ ఇక్కడ కొన్ని కొన్ని కొలతలు చెప్పట్లేదు అనుకుంటున్నారు కదా, కొలతలు ఎందుకు చెప్పట్లేదంటే కొన్ని కొన్ని ఏంటంటే మనకి ఒక ఐడియా అనేది రావాలి. నేను మెథడ్ అనేది చెప్తున్నాను. కొలతలు మెజర్మెంట్స్ అనేది మీ మీకు మీ దగ్గర ఉన్న మెజర్మెంట్స్ని బట్టి మీరు పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే ఇది కట్ చేసేస్తున్నాను చూడండి. ఓన్లీ బ్లౌజ్కి చెప్పాను కొలతలు, లెహంగాకి మాత్రం చెప్పలేదు. లెహంగా ఎవరికైనా ఈజీగానే కదండి, అందుకే అదంతా కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే నేను చెప్పలేదు, డైరెక్ట్గా కట్ చేసేసాను. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ సేమ్ కట్ చేసేస్తున్నాను నెక్స్ అయితే.
ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి సంక దగ్గర. అలాగే ఇప్పుడు ఇక్కడ ఇది హుక్స్ బెల్ట్ కదా, ఇక్కడ మార్కింగ్ చేసేసుకుంటున్నాను నేను గుర్తు కోసం. అండ్ ఫ్రంట్ పార్ట్ తీసేసి కూడా మనము మళ్ళీ ఇక్కడ లోతు తీసుకోండి ఫస్ట్. ఇదిగోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, చిన్నపిల్లలే కాబట్టి మరీ ఎక్కువ తీయాల్సిన అవసరం లేదు, పెద్దవాళ్ళకైతే ఎక్కువ తీయాలి. ఓకేనా? ఇలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసి సారీ ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ పైన ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ తీసేసి ఈ షేప్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇక్కడనేమో మనకి టక్స్ వస్తాయి అన్నమాట ఫ్రంట్ పార్ట్లో, అది మార్కింగ్ ఆడ పెడుతున్నాను అనమాట నేనైతే. సారీ, ఇది మెయిన్ క్లాత్ అనమాట. మెయిన్ క్లాత్ని కూడా సేమ్ ఇలానే కట్ చేసేస్తున్నాను. నాలుగు ఫోల్డింగ్స్ పెట్టేసి ఒకటేసారి నాలుగు అంటే డబుల్ ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసేసి రెండు ఒకటేసారి కట్ చేసేస్తున్నాను. ఇది కుట్టిన తర్వాత అయితే చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. మీకు కుట్టేటప్పుడు కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అసలు కుదరట్లేదు స్టిచ్చింగ్ వీడియోస్ అయితే. ఇదిగోండి మళ్ళీ ఇది నేను ఎందుకు సపరేట్ సపరేట్గా కట్ చేస్తున్నానంటే ఆ బూటాస్ అనేది కిందికి పైకి ఉన్నాయన్నమాట. అంటే మనకి ఏదైనా కట్ చేసేటప్పుడు గుర్తులు చూసుకోవాలి, ప్రింట్ ప్రింటెడ్ ఉన్నది అనేది కిందికి ఉందా పైకి ఉందా చూసుకొని కట్ చేసుకోవాలి. అందుకని నేను ఇలా కట్ చేసేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు అయిపోయింది. స్లీవ్లెస్ హ్యాండ్స్ అనమాట, హ్యాండ్స్ లేవు, స్లీవ్లెస్ కాబట్టి నేను స్లీవ్స్ ఏం కట్ చేయట్లేదు. ఓకేనా? ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే ఫ్రిల్స్ కోసం వాళ్ళు ప్లెయిన్ క్లాత్ ఇచ్చారు. ఆ ప్లెయిన్ క్లాత్ని అయితే ఫ్రిల్స్కి సంబంధించిన వరకు నేను మెజర్మెంట్స్ పెట్టేసుకొని కట్ చేసేస్తున్నాను. కొంచెం ఫ్రిల్స్ కాబట్టి మనకి క్లాత్ అనేది ఎక్కువనే పట్టిద్దండి. అందుకే నేను మొత్తం వాళ్ళు వన్ మీటర్ ఇచ్చారు, ప్లెయిన్ రా సిల్క్ అంటారు కదా, అది క్లాత్ ఇచ్చారనమాట ఫ్రిల్స్ కోసం సపరేట్గా రెడ్ కలర్ది. అదైతే ఇలా ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అలా తీసుకొని నేను అన్నీ కట్ చేశాను. వన్ మీటర్ మొత్తము అలా మూడు మీటర్ల లాగా కట్ చేసి ఇలా జాయింట్ చేసేసుకున్నాను. ఎందుకంటే మనకి మొత్తము ఫ్రిల్సే అనమాట, కింద మొత్తం ఫ్రిల్సే అండ్ బ్యాక్ ఇట్లా షేప్ గీసాం కదా, అది కూడా మొత్తం ఫ్రిల్స్ అనమాట. దానికి మొత్తం ఇలా కట్ చేసి ఇంకా ఫస్ట్ అయితే ఫోల్డింగ్ చేసి డబల్ ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటున్నాను. తర్వాత ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఫ్రిల్స్ పెట్టేసుకొని దాన్ని కుట్టుకుంటూ రివర్స్ తీసేసుకోవాలి. అప్పుడు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది బ్లౌజ్కి అయితే.
చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇంటికి తీసుకొచ్చాను నేను. ఇదిగోండి కుట్టిన తర్వాత ఒక లెహంగా అయితే ఇలా ఉందనమాట. మా చిన్నోని పట్టుకోమంటే పట్టుకుంటున్నాడు వాడు సిగ్గుపడుతూ, నన్ను ఎందుకు పట్టుకోమంటున్నావు మమ్మీ అనుకుంటూ. చూపించాలి ఒకసారి చూపించరా అని చెప్పేసి చూపిస్తూ చూపించమన్నాను. ఇది ఇంకొకటి.
పెట్టు చిన్న.
ఇప్పుడైతే చూసారు కదా రెండు లెహంగాస్ అయితే. ఇది ఇంకొకటి. ఆ బెల్ట్ కూడా ఎంత బాగా వచ్చింది చూడండి. టూ మీటర్స్ క్లాత్ అనమాట. ఫ్రిల్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. బ్లౌజ్ అయితే ఇదనమాట. బ్లౌజ్ అయితే మీకు కనిపిస్తలేదని చెప్పేసి కింద పెట్టేసి చూపిస్తున్నాను. కుట్టిన తర్వాత ఇలా ఉంది బ్యాక్. ఇంకా ఫ్రంట్ నార్మల్గా ఇంకా హై నెక్ అనమాట. హ్యాండ్స్ కూడా పెట్టేసాను నేనైతే ఫ్రిల్స్. కుట్టిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.